Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి చాలా ధైర్యంగా చారుకేశని పండుని రత్నబాబు ఉన్న హోటల్కి తీసుకుని వస్తుంది కదా. లక్ష్మి ప్లాన్లో భాగంగా చారుకేశ రూమ్ నెంబర్లని చెప్తూ ఉంటారు. ఇటువైపు పండుని హోటల్లో పనిచేసే బాయ్లా ఇక రత్నబాబు ఉన్న రూమ్లోకి పంపిస్తుంది లక్ష్మి. రత్నబాబు ఫారిన్ క్లయింట్స్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పండుకిచ్చిన స్పై కెమెరాని పండు ఇక వాళ్ళ దగ్గర సెట్ చేస్తారు. ఇక పండుని అనుమానంగా చూస్తూ ఉంటారు రత్నబాబు. పండు జోబులని చెక్ చేసేలోపు ఇక లక్ష్మికి అర్థమవుతుంది, పండు వాళ్ళకి దొరకకూడదు అని చెప్పి తను కూడా హోటల్లో పనిచేసే అమ్మాయిలాగా డ్రెస్ మార్చి ఇక నోటికి మాస్క్ వేసుకొని డోర్ నాక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రత్నబాబు డోర్ ఓపెన్ చేస్తారు. ఓ లోపలికి రండి అని చెప్పి అంటారు. ఇక లక్ష్మి పండు వైపు చూస్తూ ఉంటుంది. బాబుగారు నాకు పనుంది, నేను వెళ్తాను, నన్ను అనుమానిస్తున్నారేంటి అని చెప్పి కావాలనే పండు బయటికి వచ్చేస్తారు. ఇటువైపు లక్ష్మి తనతో పాటు ఉన్న ఇంకో కెమెరాని ఆన్ చేస్తుంది. ఇక లక్ష్మిని చూసి ఇటువైపు ఫారిన్ క్లయింట్సు రత్నబాబు, అబ్బా ఈ అమ్మాయి హోటల్లో పనిచేసిన అమ్మాయిలా లేదు, చాలా అందంగా ఉంది, వీళ్ళతో డీల్ అయిపోతే ఈ అమ్మాయిని అని చెప్పి అనుకుంటారు రత్నబాబు. ఇటువైపు ఫారిన్ డెలికేట్స్ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి జ్యూస్ అనగానే, ఇప్పుడు జ్యూస్ వద్దు, నువ్వు కూడా కూర్చో, చాలా అందంగా ఉన్నావు అనగానే ఇక లక్ష్మికి అర్థమవుతుంది, వీడికి బాగా అమ్మాయిలు పిచ్చి అనుకుంటా, కానీ రేపటితో వీడి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది అని మనసులో అనుకుంటూ కెమెరాని ఆన్ చేస్తుంది. ఫారిన్ క్లయింట్స్తో రత్నబాబు చెప్తూ ఉంటారు, మా దగ్గర నుండి మీకు చాలా కాస్ట్లీ అయిన మెటీరియల్స్ని ఇప్పటిదాకా మేము సప్లై చేశాము, ఇకపై ఎక్కువగా మీకు సప్లై చేస్తాను, నన్ను మీరు నమ్మి పెద్ద బిజినెస్ ఇస్తున్నారు, ఇది ఎవ్వరికీ తెలియకూడదు అని అంటారు. తప్పకుండా నిజం చెప్పాలంటే ఇండియాలో చేనేత వర్కర్లు చాలా అద్భుతంగా నేస్తారు, వాటికి యుఎస్లో బ్రహ్మరథం పడుతున్నారు. మేము చాలా డబ్బుల్ని ఇండియాలో ఇన్వెస్ట్ చేయాలనుకున్నాము, ఇక్కడున్న దుస్తులను బట్టి పట్టు వస్త్రాలను బట్టి, కానీ మీరు మాకు కొంచెం తక్కువ రేట్లో సప్లై చేస్తున్నారు కాబట్టి అది విరమించుకున్నాను అని చెప్పి అంటూ ఉంటారు ఇక ఫారిన్ డెలిగేట్స్. ఇటువైపు లక్ష్మికి కోపం వస్తూ ఉంటుంది. చేనేత కార్మికుల కష్టాన్ని ఇలా నువ్వు తక్కువ రేటుకి అమ్ముకుంటావా? పాపం వాళ్ళకి కనీసం వాళ్ళ పిల్లలకి యూనిఫామ్ని కూడా నాసి రకం సప్లై చేస్తావా? ఇకపై నీకు అసలైన సినిమా చూపిస్తాను అని అనుకుంటుంది లక్ష్మి. తప్పకుండా ఈసారి మళ్ళీ నేను ప్రెసిడెంట్గా గెలుస్తాను. మీరు మాకు నాణ్యత లేని క్లాస్ని ఇస్తున్నారు కదా, దానితో ఇక్కడున్న వాళ్ళకి సరిపెడుతున్నాను. అందుకే ఇక్కడ ఉన్న మెటీరియల్ మీకు పంపించి అక్కడున్న పనికి మాలిన మెటీరియల్తో ఇక్కడ నేను ఓట్లు కొల్లగొడుతున్నాను. అందుకే ఇకపై ఎక్కువ బిజినెస్ చేయాలనుకుంటున్నాను. ఇదే కాదు, అమెరికాలో భోజనం తినకుండా వేరే తింటారు. ఇక ఇక్కడి నుండి బియ్యం కూడా పంపించే స్థితిలోకి నేను వస్తాను అనగానే thank you so much Ratnababu, నీతో బిజినెస్ డీలు కుదుర్చుకుంటున్నాము. అలాగే రేపు నువ్వు ప్రెసిడెంట్ ఎన్నికల్లో గెలుస్తావు, అప్పుడు డీల్ ఓకే చేసుకుందాము అనగానే ఓకే అని అంటూ ఉంటారు. ఇక మీరు రేపు ఎలా గెలవబోతున్నారు అనగానే ఇక ఏదో చెప్తూ ఉంటారు రత్నబాబు. ఓ అవునా, అలా అయితే మీరే గెలవబోతున్నారు అనగానే తప్పకుండా, ఎందుకంటే చేనేత కార్మికులు తోక జాడిస్తే వాళ్ళ వెనకాల ఇంకొక 300 మందిని నేను పెంచి పోషిస్తున్నాను. నా గెలుపుకి కారణం వాళ్ళే. వాళ్ళు సీక్రెట్ ప్లేస్లో దాచాను. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సీక్రెట్ ప్లేస్లో ఉన్న ఆ 300 మంది చేనేత కార్మికులని తీసుకొచ్చి ఓటింగ్ వేపిస్తున్నాను. వాళ్ళకి నేను అసలైన సినిమా చూపిస్తున్నాలే అని అంటారు. ఓ మీరు చాలా తెలివైన వారు, రాజకీయ నాయకులు అనుకుంటుంటే ఇంకా ఎక్కువగా తెలివిగా ఉన్నారు. అంటే మీరు ఎక్కువగా ఎలక్షన్స్లో గెలవాలని చెప్పి ఇక ప్రెసిడెంట్ ఎన్నికల్లో మీరే విన్ అవ్వడం కోసం 300 కుటుంబాల్ని పోషిస్తున్నారా అనగానే పోషించటం లేదు, వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నాను. ఇలాంటి ఎలక్షన్స్లో నిన్ను నేను పైకి వెళ్తున్నాను. ఇది ఈ రత్నబాబు వేసిన అతిపెద్ద ప్లాను అని అంటారు. లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే 300 కుటుంబాలని ఎక్కడో దాచి వాళ్ళకి ఏమీ అందనివ్వకుండా వాళ్ళ కష్టపడి నేచిన ఆ నేతని ఇలా వేరే దేశానికి అమ్ముకొని వాళ్ళని కష్టపెడుతూ, అలాగే నువ్వు ఓటింగ్ రూపంలో వాళ్ళని తీసుకొచ్చి ఓట్లు ఇచ్చుకొని గెలుస్తున్నావా? చెప్తాను, ఆ 300 మంది కుటుంబాలని బయటికి తీసుకొస్తాను. విహారీ గారు ఖచ్చితంగా ప్రెసిడెంటు ఎలక్షన్స్లో గెలుస్తారు అని చెప్పి లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మీటింగ్ పూర్తయ్యాక ఫారిన్ కస్టమర్సు వెళ్ళిపోతారు. ఇక రత్నబాబు, ఆగండి, మీరు చాలా అందంగా ఉన్నారు. నిజం చెప్పాలంటే ఇది ఇంపార్టెంట్ మీటింగ్, కానీ ఈ మీటింగ్లో నేనేం మాట్లాడానో నాకు తెలీదు. కానీ మీ అందం చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. ఈ హోటల్లో పనిచేస్తే మీకెంత ఇస్తారు అనగానే లక్ష్మి భయపడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఎలా, వీడి గురించి మొత్తం నా కెమెరాలో రికార్డ్ అయ్యింది, వీడేమో పిచ్చి కూతలు కూస్తున్నాడు, చెప్తాను అని చెప్పి ఇక ఫోన్లో ఏదో నొక్కుతుంది. ఇంతలో చారుకేశ పరుగు పరుగున వచ్చి డోర్ లాక్ చేస్తారు. ఇక లక్ష్మి అమ్మయ్య అని చెప్పి బయటికొస్తూ, మళ్ళీ వస్తాను సార్, మీకు నచ్చినట్టు వేరే డ్రింక్ తీసుకొస్తాను అనగానే సరే సరే అని అంటారు రత్నబాబు. ఇక లక్ష్మి, పండు ఇటువైపు చారుకేశ ఇక హోటల్ నుండి బయటికి వస్తారు. బాబాయ్, మనం పడిన కష్టానికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఆ రత్నబాబు మామూలు వాడు కాదు అనగానే, అవునా ఏమైంది లక్ష్మి అని చెప్పి అంటారు. 300 కుటుంబాలని ఎలా తను చేస్తున్నాడని చెప్తుంది లక్ష్మి. అలా అయితే ఆ ప్లేస్కి వెళ్దామా లక్ష్మమ్మ అనగానే తప్పకుండా అని చెప్పి ముగ్గురు ఆ అర్ధరాత్రి వేళ ఇక 300 మందిని ఇక తన ఆధీనంలో ఉంచుకున్న అక్కడికి వెళ్తారు. వాళ్ళు చాలా దీనావ స్థితిలో సరైన ఇల్లు లేకుండా, పాపం కనీసం కరెంటు సౌకర్యం లేకుండా చేనేత పని చేస్తూ ఉంటారు. ఇక రత్నబాబు దగ్గర బందీలుగా ఉన్న వాళ్ళందరినీ చూస్తుంది లక్ష్మి. అర్ధరాత్రి వేళ కనీసం వాళ్ళు ఇన్ని పాటలు పడుతున్నారు, అయినా ఇది ఎవరికీ సాధ్యం కాదు, వీడికెలా సాధ్యమైంది అని అంటూ ఉంటారు చారుకేశ. మనిషి చాలా తెలివైన వాడు బాబాయ్, తను అధికారం కోసం ఏదైనా చేస్తాడు. వీళ్ళు ఎక్కడి నుండో వలస వచ్చిన వాళ్ళు, వీళ్ళకి అధిక జీతాలు ఇస్తానని ఫస్ట్ చెప్పుంటాడు, తరువాత బానిసలుగా చేశాడు. ఇప్పుడు వాళ్ళ కష్టాన్ని దోచుకుంటున్నాడు. వాళ్ళు ఓటింగ్ వేస్తుంటే గెలుస్తున్నాడు. వీళ్ళందరినీ మనం ఇక్కడే వీడియో తీసి రేపు ఎలక్షన్లో ఈ కుటుంబాల కోసం బయటికి తేవాలి, వీళ్ళందరినీ విముక్తులు చేయాలి అని అంటుంది లక్ష్మి. అమ్మ లక్ష్మమ్మ, నిజంగా నువ్వు చాలా ధైర్యవంతురాలవమ్మా. ఆ రత్నబాబు మామూలుగా ఓడిపోడు, కానీ వాడు దుర్మార్గమైన పనులన్నీ కూడా బయటికి తెస్తున్నావు. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అనగానే, అవును లక్ష్మి, కానీ నిన్ను చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. విహారీ భార్యవైన నువ్వు కుటుంబం కోసం, కంపెనీ కోసం ఇంత చేస్తున్నావు, కానీ భార్య కాదని ఇంట్లో వాళ్ళందరూ నిన్నొక పని మనిషిలా చూస్తున్నారు. కానీ మీ నిజం ఎప్పుడు బయటపడుతుందో అని అంటూ ఉంటారు చారుకేశ. లక్ష్మి ఇక చారుకేశ పండు ఇంటికి చేరుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ఎలక్షన్స్ మొదలవుతాయి. రత్నబాబు చాలా గర్వంగా, వీళ్ళు ఏదో హామీలు ఇస్తారనుకున్నాను, కానీ ఆ హామీలేమి ఇక్కడ పనిచేయవు. ఇక్కడ సగం మంది ఓటింగ్ వేస్తారు, నా దగ్గరున్న ఆ 300 మంది నాకు ఓటింగ్ వేస్తారు. అంటే ఒక 1000 మందిలో వీళ్ళకి 250 మంది వేస్తే నాకు 750 మంది వేస్తారు. కానీ ఒకవేళ వీళ్ళేదో హామీలు ఇచ్చేశారని ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఓటింగ్ వేసినా 200 ఓట్లు వస్తాయి అని చెప్పి లెక్కలు వేసుకుంటూ ఉంటారు. దూరంగా అంబిక, సుభాష్ వీళ్ళని గమనిస్తూ ఉంటారు. ఓటింగ్ జరుగుతూ ఉంటుంది. మీడియా వాళ్ళు, ఇన్స్పెక్టర్ సంధ్య అందరూ చేరుకుంటారు. ఇక లక్ష్మి అంటుంది, ఇప్పుడు ఓటింగ్ జరుగుతుంది, ఇంకొక 300 మంది కూడా రావాలి కదా రత్నబాబు గారు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏ లక్ష్మి, ఇంకొక 300 మంది అనగానే, అవును, మీరు పెంచి పోషిస్తున్న ఆ గూడెంలో ఉన్న ఆ 300 మంది కూడా ఇప్పుడు రాబోతున్నారు. మీడియా సాక్షిగా వాళ్ళని బందీలుగా చేసుకొని వాళ్ళ చేనేత వస్త్రాలని మీరు అమ్ముకుంటున్నట్టు మాకు అర్థమైంది అనగానే ఇక ఫీజులు ఎగిరిపోతూ ఉంటాయి రత్నబాబుకి. ఏ లక్ష్మి అనగానే విహారీ అంటారు, మా లక్ష్మి గురించి నీకు తెలీదు, నీ గురించి ఎంక్వైరీ మొదలు పెడితే మొత్తం మొత్తం డొంక లాగేసింది. Lakshmi thank you so much Sandhya అని చెప్పి ఏదో చెప్తారు. ఇక 300 మంది దగ్గరికి వెళ్ళి మీడియా మొత్తం అక్కడున్న వాళ్ళు చేస్తున్న పని, వాళ్ళని ఎంతగా హింసించిన రత్నబాబు, అలాగే ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కోసం వాళ్ళని తీసుకురావడం, ఇవన్నీ మీడియాలో చాలా చాలా బాగా చూపిస్తూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్న పద్మకి సహస్ర కుళ్ళిపోతూ ఉంటారు. ఇక యమునమ్మ ఇలా చేసిందా, ఇదంతా లక్ష్మి వల్ల అని అనుకుంటుంది. ఇటు వసుధ చాలా హ్యాపీగా, వదినా చూసావా, మన లక్ష్మి లక్ష్మినే, ఎప్పుడూ మన కోసమే ఆలోచిస్తుంది. ఇప్పుడు ఆ రత్నబాబుని ఓడించి మన విహారి గెలిసేటట్టు చేస్తుంది, వాడి గురించి మొత్తం కూపీ లాగేసింది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక వసుధ. ఇక రత్నబాబు దుర్మార్గాలని ఎండగట్టిన అక్కడ ఉన్న లక్ష్మీ విహారికి ఓటింగ్ అనేది ఆపేస్తారు. ఇంత దుర్మార్గంగా ఉన్న ఇతను ఎప్పటికీ ప్రెసిడెంట్ ఎన్నికల్లో గెలవకూడదు, ఇతన్ని అరెస్టు చేస్తున్నాము. ఇప్పటిదాకా చేనేత వాళ్ళని దోచుకొని ఫారిన్కి సరుకు పంపించి అక్కడ నకిలీ సరుకుని తెప్పిస్తూ ఇక్కడ పాపం చేనేత కార్మికుల జీవితాలతో ఆడుకుంటున్న ఇతనికి ఖచ్చితంగా 20 సంవత్సరాలైన శిక్ష పడుతుంది అని చెప్పి మీడియా వాళ్ళు చెప్తూ అరెస్ట్ చేసి రత్నబాబుని తీసుకుని వెళ్తారు. మీ అంతు చూస్తాను, బెయిల్పై వచ్చి నన్నే టార్గెట్ చేస్తారా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఇటు సుభాష్ అంబిక షాక్ అయ్యి, అది మామూలుది కాదని చెప్పాను సుభాష్, కానీ వీడే దాన్ని అజాగ్రత్త చేశాడు, అది రాత్రి వెళ్ళి మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేసింది ఛ అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది అంబిక. ఇక ఏకైక వారసుడిగా అంటే ఆపోజిట్లో పోటీ వాళ్ళు లేకపోవడంతో ఇక విహారిని ప్రెసిడెంట్గా అందరూ ఎన్నుకుంటారు. విహారీ ప్రెసిడెంట్ అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటే లక్ష్మి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ యమునమ్మ అందరూ చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మీ విహారీ ఇద్దరూ చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. మీరు ఎంత సంతోషంగా ఉంటే నేను అంత పగ పెట్టుకుంటాను బావా, రేపు అసలు సినిమా మొదలవుతుంది అని అనుకుంటుంది సహస్ర. రెండో రోజు అవుతుంది. సహస్ర ప్లాన్ ప్రకారం ఇక ప్రకాష్కి ఇటువైపు లక్ష్మికి దండలు మార్చి కేకు తినిపించి వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా చూడాలని అందరికీ కుటుంబ సభ్యులకి చెప్తుంది. అందరూ ఇక వాళ్ళకి కొత్త బట్టలు ఇస్తూ, లక్ష్మి ప్రకాష్ రండి, మీ ఇద్దరు దండలు మార్చుకోండి, ఎందుకంటే పెద్దవాళ్ళు ఆశీర్వాదాలు ఉన్నాయో లేవో తెలీదు, ఈ కుటుంబంలో అనుకోకుండా ఇద్దరూ వచ్చారు, అందుకే మీ ఇద్దరికీ మా దీవెనలు ఉంటాయి అని చెప్పి పద్మాక్షి యమునమ్మ అందరూ ఇక వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటారు. లక్ష్మి విహారి వైపు బాధగా చూస్తుంది. ఇక ఒకరికి ఒకరు దండలు వేసుకోండి అని చెప్పి దండలు ఇస్తుంది సహస్ర. ఇక విహారికి కోపం వచ్చేస్తుంది. దండల్ని విసిరి కొడతాడు విహారీ. ఏరా లక్ష్మీ భర్తవి నువ్వా అనగానే అది కాదు విహారీ అని అంటారు. నోర్ముయ్, లక్ష్మీ భర్తవి నువ్వు కాదు అనగానే వాడు కాకపోతే ఎవరు అని అంటుంది. ఇక పద్మాక్షి, హత నేను లక్ష్మీ భర్తని, లక్ష్మికి మూడు ముళ్ళు వేసి లక్ష్మి మెడలో తాలిబొట్టు కట్టి లక్ష్మిని భార్యగా చేసుకున్నది నేను. వీడికి అన్ని నిజాలు తెలిసి కూడా లక్ష్మి జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నాడు అనగానే విహారీ అని అంటుంది యమునమ్మ. అమ్మ నన్ను క్షమించు, ఈ నిజం ఈ కుటుంబం కోసం దాయాలనుకున్నాను. ఇంకా ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటే ఈ కుటుంబం కన్నీళ్ళలో కొట్టుకుపోతుంది. నేను మనస్ఫూర్తిగా మూడు ముళ్ళు వేసి పెళ్లి చేసుకున్నది లక్ష్మిని. కానీ అనుకోకుండా సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను. సహస్రకి నేను అన్యాయం చేయలేదత్తయ్యా అనగానే నోర్మయ్ విహారీ, ఎంత ధైర్యంగా దీన్ని పెళ్లి చేసుకున్నాను నాకు చెప్తున్నావు, అసలు నువ్వేమనుకుంటున్నావు అనగానే అత్తయ్య నేనేమీ అనుకోవటం లేదు, ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాను. మన కుటుంబం కోసం, నా కోసం లక్ష్మి ఎంతగా పోరాడుతున్నది అన్నది మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. కానీ ఇంకా లక్ష్మిని నేను బాధ పెట్టాలనుకోవటం లేదు. నాకు ఏ శిక్ష అయినా వెయ్యండి, నేను తప్పు చేశాను, కానీ లక్ష్మి నా భార్య అనగానే ఇక ప్రకాష్ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఆగు, నీకు ఇంట్లో లక్ష్మి భర్తగా ఎవరు ఎవరు ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటారు విహారీ. నేను నిజంగానే లక్ష్మి భర్తని కాదు, నన్ను అనగానే ఇక సహస్ర సైగ చేస్తూ ఉంటుంది. లక్ష్మి వెంటనే సహస్ర వైపు చూస్తూ ఉంటుంది. చెప్పు, ఎవరు చెప్పు, లేకపోతే నిన్ను ఖచ్చితంగా జీవితాంతం జైల్లో పెట్టిస్తాను అని అంటారు విహారీ. ఎవరో కాదు, సహస్రనే నన్ను జైలు నుంచి బెయిల్పై తీసుకొచ్చి ఈ ఇంట్లో లక్ష్మికి భర్తగా ఉండమంది. ఎందుకు ఉండమందో నాకు తెలీదు, అందుకే ఫేక్ లెటర్, ఫేక్ ఫొటోస్ అన్నీ తీసుకొచ్చాను. నన్ను క్షమించండి, ఇకపై నేను నీ జోలికి రాను విహారీ, ప్లీజ్ నన్ను వదిలే అని అంటారు. ఇక విహారికి కోపం వస్తుంది. ఎందుకు సహస్ర, ఎందుకు ఇంతగా దిగజారిపోయావు? లక్ష్మి నా భార్యని నీకు ముందే తెలుసు కదా అని అంటారు. పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బావా, నాకు లక్ష్మి నీ భార్యని తెలిసిందో లేదో నాకు తెలీదు, కానీ నీకు నాకు పెళ్ళని అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఆఖరి నిమిషంలో దాన్నెవర్నో పెళ్లి చేసుకుని వస్తే నేనెందుకు నీపై ప్రేమని పక్కకు పెడతాను? కావాలంటే దాన్నే పక్కన పెట్టు. నేను ఇలాంటివి చేశాను అంటే నీపై నాకు ఎంత ప్రేముందో నువ్వే అర్థం చేసుకోవాలి బావా అనగానే, ఆపు సహస్ర, పెళ్ళనేది మామూలు విషయం కాదు. నీకు యాక్సిడెంట్ అయ్యిందని ప్రాణాపాయ స్థితిలో వెళ్ళావని నీ మెడలో మూడు ముళ్ళు కట్టాను. నిజంగా నాకు లక్ష్మికి అనుకోకుండానే పెళ్ళయింది. కానీ పెళ్ళి అయిన తర్వాత లక్ష్మి మంచితనం తెలుసుకున్నాను, లక్ష్మి గుణం తెలుసుకున్నాను. తన్ని మోసం చేయాలనుకోవటం లేదు, ఎందుకంటే తన్ని మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను అనగానే, ఇక ఆపు విహారీ, ఇక లక్ష్మి పురాణం ఆపు.
అనుకోకుండా పెళ్లి చేసుకున్నావు, సరే నా కూతురికి 2 ముళ్ళే వేశావు, కానీ దీనికి మాత్రం నువ్వు విడాకులు ఇవ్వాలి అనగానే, అత్తయ్య అది జన్మలో జరగదు అనగానే జరుగుతుంది అని అంటుంది లక్ష్మి. లక్ష్మి అనగానే, అవును విహారి గారు, మీరు నా మెడలో అనుకోకుండా 3 ముళ్ళు వేశారు, కానీ నాకు మీరంటే ఇష్టం లేదు, నేను మీకు విడాకులు ఇస్తాను. ఈ కుటుంబం మళ్ళీ కలిసిమెలిసి ప్రశాంతంగా ఉండాలి, నా వల్ల ఈ కుటుంబం విడిపోకూడదు, అందుకే మీకు నేను విడాకులు ఇస్తాను. ఇప్పటిదాకా నేను మీ భార్యనైనా నేను ఎప్పుడూ తప్పుగా ఈ కుటుంబం కోసం ఆలోచించలేదు. ఈ కుటుంబం నాకు 3 పూటల భోజనం పెట్టింది, హోదానిచ్చింది, కానీ ఈ కుటుంబానికి నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు. విహారీ గారు, అందరి ముందు మీరు నన్ను భార్యగా మీరు అంగీకరించారు, నేను మీ భర్తగా అంగీకరించలేను, అందుకే మీకు విడాకులు ఇస్తాను అని చెప్పి అంటుంది. ఏ నంగనాచి, నీకెంత ధైర్యమే, నా ఇంట్లోనే నా అల్లుడికి వలవేసి పెళ్లి చేసుకుని నా కూతురికి అన్యాయం చేస్తావా అనగానే, అమ్మా మీరు నన్ను అపార్థం చేసుకోవద్దు, యమునమ్మ నన్ను ఎంత ప్రేమగానో చూసుకున్నారు, ఆ ప్రేమ నాకు కావాలి. విహారీ గారికి నేను విడాకులు ఇస్తాను, మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను. ఇదిగో విడాకులు కాగితాలు, నేను సంతకం చేశాను, విహారీ గారి సంతకం చేస్తే కోర్టులో సబ్మిట్ చేస్తాను. 3 నెలల తర్వాత ఖచ్చితంగా విడాకులు వస్తాయి. అప్పుడు సహస్రమ్మకి విహారీ బాబుకి ఖచ్చితంగా మంచిగా పెళ్లి చేయండి, 3 ముళ్ళు వేయించి అన్ని కార్యక్రమాలు జరిపించండి. అప్పుడు ఈ లక్ష్మి ఈ ఇంట్లో ఉండదు, బయటికి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక యమునమ్మ లోపలే, ఎందుకు లక్ష్మి, ఎందుకు ఇంత మంచిగా నా కొడుకుని అర్థం చేసుకున్నావు, కానీ ఈ కుటుంబం కోసం నీ తాలిబొట్టుని త్యాగం చేస్తావా? నీ గురించి అర్థం చేసుకోనందుకు నన్ను నేనే క్షమాపణ అడుక్కోవాలి అని అనుకుంటుంది యమునమ్మ. సరే నీ మాట నేను వింటాను, విహారికి విడాకులు ఇస్తావు కదా, అప్పుడు వెళ్ళిపోతావు కదా అని అంటుంది లక్ష్మి. నువ్వు మాట ఇవ్వద్దు అనగానే, వద్దు విహారి గారు వద్దు, నా వల్ల మీ 2 కుటుంబాలు ముక్కలవ్వకూడదు. సహస్రమ్మ నా మీద కోపంతో ఏదేదో చేస్తుంది, కానీ మీరు సహస్రమ్మని దూరం పెట్టద్దు, మీకు విడాకులు ఇచ్చాక వెళ్ళిపోతాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి లక్ష్మి పైకి వెళ్ళిపోతుంది. విహారీ పాపం బాధపడుతూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.